మిత్రులందరికీ శుభోదయం. ఉమాసహిత వారం సోమవారం. ఆ శివుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుతూ కాంక్షిస్తూ మీ శ్రేయోభిలాషి Powli Chandrasekhar, కళ్యాణదుర్గం. ప్రస్తుత చిరునామా ప్రకాష్ నగర్, బేగంపేట, హైదరాబాద్. మనిషి మానవత్వం అనేది చూపకపోతే, తోటి మానవుల పట్ల ప్రేమ, అనురాగం, దయ, కరుణ లేకపోతే మనిషి పశువు కన్నా హీనుడుగా గుర్తింపబడతాడు. ఎందుకంటే పశు పక్ష్యాదులు తమ తోటి పశువుకు కానీ తమ తోటి పక్షికి కానీ ఏదైనా కీడు జరిగితే, అపాయం జరిగితే మిగతా జంతువులు కానీ పక్షులు కానీ ఏకమై ఐకమత్యముగా దాని వెనుక వెన్ను దన్నుగా నిలుస్తాయి. కానీ మానవుడు సకల విద్యా సంపన్నుడు కదా. లేకపోతే కనీసం ఆలోచనా జ్ఞానం, మంచి చెడు అనే విచక్షణా జ్ఞానం మనిషి అన్న వానికి ఉంటుంది కదా. ఎందుకంటే మనిషికి దేవుడు కొన్ని ప్రత్యేకమైన గుణాలు,
సూపర్ మెలోడీ ట్రాక్స్ అలనాటి ఆనిముత్య మధురగానాలు ఈనాటి జనరంజనిలో మీరు విన్నారు.
జ్ఞాన
వింటూనే ఉండండి వివిధ భారతి ఆకాశవాణి తెలుగు. ఆకాశవాణి.
నేత్రాలు కానీ
ఎల్ఐసి వారి సమయం తొమ్మిది గంటలు.
ఇచ్చాడు.
ఎల్ఐసి పాలసీదారులకు
పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు అవి కంటికి కనపడడం, చెవికి వినపడడం, చేతికి స్పర్శకు దొరకడం, నాలుకకు తెలవడం, ముక్కుకు అది మంచి వాసన దుర్వాసన అని తెలుసుకోవడం అనేది ఈ జ్ఞానేంద్రియ జ్ఞానమైనా ఉంది కదా.
వివిధ భారతి ఆకాశవాణి తెలుగు, తరగతరగని ఆనందం, అలరించే సంపూర్ణ వినోదం. స్టూడియో క్లాక్లో టైం తొమ్మిది గంటల దాటి ముప్పై సెకండ్లు. ఇక వివిధ భారతి ముంబై కార్యక్రమాలు విందాం.
ఇక పంచేంద్రియాలు ఉన్నాయి, అవి కర్మలు చేయడానికి. ఈ పంచేంద్ర పంచ కర్మేంద్రియాలు కానీ జ్ఞానేంద్రియాలు కానీ ముఖ్యంగా మానవుడు మంచిని చెడుని గుర్తించడానికి, వారింటిటి మధ్య తేడాను గమనించుకొని జీవితాన్ని ముందుకు సాగించడానికే కదా. అంటే సొంత లాభం కొంత మన మానుకొని పరుల కొరకై పాటుపడబోయ్ అన్నారు కదా గురజాడ. ఆ విధంగా మనము తోటి వారికి
आप सुन रहे हैं विविध भारती राष्ट्रीय सेवा, देश की पहली धड़कन।
కొంత చేయూతనివ్వాలి.
कार्यक्रम चल रहा है भारत की गूंज। आज जन्म दिवस है पंडित राज चोपड़ा यानी बी are Chopra का।
ఒకవేళ నీకు చేయూతనివ్వడం, సహాయం చేయడం చేతకాని స్థితిలో ఉంటే కనీసం చెడైనా చెయ్యకుండా ఉండాలి కదా.
इनका जन्म बाईस अप्रैल उन्नीस सौ चौदह को हुआ था और इनका जीवन काल पाँच नवंबर दो हज़ार आठ तक रहा। एक बढ़िया भारतीय निर्देशक और निर्माता थे जो कि बॉलीवुड उद्योग और टेलीविजन श्रृंखला को आगे बढ़ाने के लिए जाने जाते थे।
కానీ ఎందుకండి పక్కింటి వాడు బాగున్నాడని వానికి ఏదైనా కావాలనేటువంటి దురాలోచన ఎందుకు వస్తుందండి?
साबान, एक रास्ता नया भरोसा, धमाका, धूमधाम, इंसाफ का तराजू, हम काला जैसी कई फिल्मों के लिए इन्हें जाना जाता है।
పొరుగువాడు బాగుంటే మనము బాగుంటామనే ఆలోచన, సకారాత్మకమైన ఆలోచన ఎందుకు రాదండి?
इनकी कई और फिल्मों जैसे बदला की आज की आवाज़, बागवान जैसी फिल्मों के लिए भी इन्हें याद किया जाता है।
ఎప్పుడు ఆ నకారాత్మకమైన కీడు, చెడు, నష్టం, దుఃఖం, కష్టం కలగాలనేటువంటి కోరికలు ఎందుకండి?
और इसके साथ ही टीवी श्रृंखला महाभारत, यह नाम इनके साथ पुलिस कमांड के साथ जुड़ा हुआ। उन्हें वर्ष उन्नीस सौ इक्यानवे में भारत के सर्वोच्च पुरस्कार दादा साहेब पुरस्कार से सम्मानित किया गया था और सन दो हज़ार एक में भारत के दूसरे सर्वोच्च नागरिक पुरस्कार पद्म भूषण से सम्मानित किया गया था।
కాబట్టి ఉదార చరితానాం వసుధైక కుటుంబకం అన్నారు మన పెద్దలు. అంటే ప్రపంచంలో ఉన్న ప్రజలంతా మన సోదర సోదరీమణులనే భావంతో మెలిగినప్పుడే మనం ఒక నవలోకాన్ని, నవ ప్రపంచాన్ని, ఎక్కడైతే పులి తరువాత ఒక చిన్న గొర్రెపిల్ల సహజీవనం చేస్తాయో అలాంటి లోకం, నవలోకం, శాంతిలోకం, సుఖదాయకమైన లోకం నిర్మించుకునే ప్రయత్నం చేద్దాం. చేయి చేయి కలిపి ముందుకు నడుస్తాం. ఒక నవలోకాన్ని, నవ ప్రపంచాన్ని సృష్టించి అందరూ సుఖశాంతులతో జీవిద్దాం. సర్వే జనో సుఖినో భవంతు.